Breaking news చూస్తున్నాం. పశ్చిమగోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడులో ఉద్రిక్తత నెలకొంది. దళితులపై జరిగిన దాడులపై శాంతియుత నిరసనకు పోలీసులు అనుమతి నిరాకరించడంతో నలుగురు వ్యక్తులు Airtel Tower పైకి ఎక్కి నిరసన తెలియజేస్తున్నారు. కోర్టు ఆర్డర్లకు వ్యతిరేకంగా తమ ఇళ్లు, ప్రార్థనా మందిరాలు అన్యాయంగా కూల్చారని ఆరోపిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ప్రోద్బలంతోనే కూల్చివేతలు జరిగాయని ఆరోపించారు. తమకు న్యాయం జరిగే వరకు ఆందోళన విరమించేది లేదని దళిత సంఘాల నాయకులు స్పష్టం చేశారు.
బాగుంటే పోనీ కాసేపు ఉన్నా పర్వాలా.
సమయం ఎంత అయింది?
గంట పైన అవుతుంది.
ఏమండి
ఎంతసేపు నిలబడి ఉండలేరు.
ఏమండి ఇరవై సంవత్సరాలు.
అవునండి అవునండి, ఇప్పుడు మీ పోరాటం మాకు తెలుసు, మీ పోరాటం మాకు తెలుసు. ఇప్పుడు మీరుంటే ఇంకా అనేక కార్యక్రమాలు చేయొచ్చు. దయచేసి మీరు వచ్చేస్తే మేము అందరం కలిసికట్టుగా చేద్దామన్నా, వచ్చేయండి. అవునండి అవునండి, ఆ విషయం ఆ విషయం అందరికీ అర్థమవుతుంది. చెప్పండి, దళితులు కాకుండా క్రిస్టియన్లు కాకుండా వేరే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి.
మేము ముద్దాయిలమా సార్? రౌడీ షీటర్లమా? మాకు వచ్చి నోటీసులు ఇచ్చేది ఏంటి సార్? నాలుగు గంటలకు అర్ధరాత్రి పూట శాంతియుక్తంగా ప్రారంభమైంది. మీరందరూ వచ్చిన తర్వాత విషమంగా మారింది.
ఆయనకి పరిష్కారం కాలేదు. లోపల కొంతమంది పాస్టర్లు ఉంటారు.
ఇంకేం చేయమంటారు?
కలిగిందండి, వీళ్ళు స్పందించలేదు కాబట్టి ఇబ్బంది కలిగింది.
సుమారు సార్ సుమారు రెండు మూడు నెలల నుంచి గొంతు కోసిన కోడిలాగా ఊగుతా ఉంటే రెండు నెలల నుంచి మేము ఇచ్చిన రిప్రజెంట్లు పేపర్లు డస్ట్బిన్లో పాడేస్తే అందరికీ రఘురామకృష్ణ గారికి ఇవ్వలేదా? నాయకులకి ఇవ్వలేదా? లోకేష్ గారికి ఇవ్వలేదా?
కాదు సార్, ఏదైనా సమస్య
ఇన్ఛార్జ్ మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ గారికి ఇవ్వలేదా?
లాంటి రఘురామకృష్ణరాజు.
పశ్చిమగోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడులో ఉద్రిక్తత నెలకొంది. దళితులపై జరిగిన దాడులపై శాంతియుత నిరసనకు పోలీసులు అనుమతి నిరాకరించడంతో నలుగురు వ్యక్తులు Airtel Tower పైకెక్కి నిరసన తెలియజేస్తున్నారు. కోర్టు ఆర్డర్లకు వ్యతిరేకంగా తమ ఇళ్లు, ప్రార్థన మందిరాలు అన్యాయంగా కూల్చారని ఆరోపిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ప్రోద్బలంతోనే కూల్చివేతలు జరిగాయని ఆరోపించారు. తమకు న్యాయం జరిగే వరకు ఆందోళన విరమించేది లేదని దళిత సంఘాల నాయకులు స్పష్టం చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హనుమంతరావు అందిస్తారు.
ఎస్ హనుమంతరావు, చెప్పండి, మీ దగ్గరున్న అప్డేట్ ఏంటి దీని గురించి?
అయితే ఇది ఏదైతే ఇక్కడ ఉధృత వాతావరణం ఎందుకు నెలకొందంటే గత కొద్ది కాలంగా అంటే ఏదైతే ఇళ్ల స్థల ఇళ్లలో ఇళ్ళు కూల్చడం అంటే ఈ పౌరంభోగ స్థలాల్లోనే ఇళ్ళు ఉన్నాయని కోర్టు ఆర్డర్తో ఇల్లు కూలుస్తున్నామనేసి ఏదైతే ప్రభుత్వం ఇళ్ళు ఇళ్ళు కూల్చడం జరిగింది. అందులో ప్రార్థనా మందిరాలు కూడా ఉన్నాయని వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఆ వాళ్ళు దాన్ని నిరసన తెలపడానికి రోడ్లపైకి వస్తాము, ధర్నా చేస్తాము అంటే దానికి పోలీసులు నిరాకరించారని, దానికి సంబంధించి నలుగురు వ్యక్తులు అయితే ఈ సెల్ టవర్ ఎక్కి నిరసన తెలుపుతున్నారు. అవును.
ఎస్, అసలు ఏమని డిమాండ్ చేస్తున్నారు అక్కడ ప్రజలు అధికారుల్ని?
అయితే అసలు కోర్టు ఆర్డర్ ఉండగా మా ఇళ్ళు ఎందుకు కూలుస్తున్నారు అని వాళ్ళు అడగటం, అదేవిధంగా ఈ ఈ విషయంలో చాలా కీలక పాత్ర వహించిన ఎవరైతే త్రిపుల్ ఆర్ గారు ఉన్నారో ఆయనపై తీవ్ర విమర్శలు అయితే వస్తున్నాయి. ఆ వీలైతే కలెక్టర్కి ఇన్ఫార్మ్ చేసేదాకా, అంటే కలెక్టర్ వచ్చేదాకా వాళ్ళు మేము ఇక్కడ నుంచి కదలమని, ఆ సెల్ టవర్ నుంచి అయితే దిగమనేసి డిమాండ్ చేస్తున్నారు.
Yes, thank you Hanumantharao.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.